హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే జుట్టు రాలిపోవడమే సమస్య కాకుండా అలాగే ఏ షాంపూ వాడాలి అన్నది కూడా సమస్య అయిపోయింది. ముఖ్యంగా మీరు జుట్టు చిట్లిపోకుండా ఉండాలి, అలాగే జుట్టు రాలడం ఆగాలి, చివర్లో కూడా జుట్టు లాంగ్గా పెరగాలి, అసలు వైట్ హెయిర్ అన్నది ఎప్పటికీ రాకుండా ఉండాలి. అలాగే ఇప్పుడు ఏమైనా వైట్ హెయిర్ అక్కడక్కడ వచ్చిందనుకోండి, అది కూడా పూర్తిగా కంట్రోల్లో ఉండాలి. ముందు మీ హెయిర్ అనేది మీ కంట్రోల్లో ఉన్నట్టుగా చూసుకోవాలి. దానికి నేను ఇప్పుడు వాడేది మీరు వాడారు అంటే మీ హెయిర్కి ఎలాంటి సమస్య ఉన్నా కానీ, అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సమస్య ఉన్నా కానీ అది తగ్గిపోతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇప్పుడు నేను వాడేదే, అంటే ఎక్కువగా నేను ఇది వాడుతూ ఉంటాను అనమాట నా హెయిర్కి. అలాగే కంప్లీట్గా ఎలాంటి సమస్య ఉన్నా హెయిర్ ఫాల్ కానీ, అలాగే చుండ్రు, ముఖ్యంగా చుండ్రు సమస్య ఉన్నా కానీ బాగా తగ్గిపోతుందండి. అందుకనే నేను ఇది యూస్ చేసి మీకు చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా మీకు చూపిస్తాను. చూడండి, మీరు వాడండి, రిజల్ట్ పక్కా. నేను చెప్తున్నాను కదా, నమ్మకంతో మీరు ట్రై చేయండి. మీ జుట్టు మీరే చూసుకుంటారు, ఎంత బాగుంటుందో, నిజంగా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, హెయిర్ సిల్కీగా కూడా ఉంటుందండి. అలాగే షైనీలా మెరుస్తుంది కూడా ఎండలోకి వెళ్తే, అంత బాగుంటుంది. నేను అందుకనే ముందు రోజు రాత్రి మెంతులు నానబెట్టుకున్నాను. మెంతులు మన హెల్త్కి చాలా చాలా మంచిది ఆరోగ్యంగా. అలాగే హెయిర్కి కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన హెయిర్ని కాపాడుతుంది. అందుకని మెంతులు నేను రాత్రి నానబెట్టుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల వరకు నానబెట్టుకున్నానండి మెంతులు. అలాగే ఇది బియ్యం అనమాట. బియ్యం కూడా నేను రాత్రే నానబెట్టుకున్నాను. మెంతులు బియ్యం ఒకేసారి నానబెట్టుకున్నాను. మెంతులు ఎన్నైతే నానబెట్టుకున్నానో బియ్యం కూడా అన్నే వేసుకున్నానండి. ఇలా ఈ రెండు నానబెట్టుకున్నాం కదా. మెంతులు నానబెట్టుకున్న తర్వాత మనం ఇలా పట్టుకోగానే వెంటనే మనకి నానిపోతాయి. అన్ నానిన తర్వాత కొంచెం తేమలాగా మనకు కనిపిస్తుంది మెంతులు. చాలా చాలా మంచిదండి అసలు. అది కడుపులోకి తీసుకోవడం కూడా చాలా మంచిది. మెంతులు ఏదో ఒక రూపంలో హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వేపాకు తీసుకుంటున్నాను. ఇది చుండ్రుకి నివారణ చేస్తుంది. అలాగే దురదలు ఉన్న గజ్జి, తామర, లేదంటే తలలో కొంతమందికి కురుపులు పుండ్లు లాగా ఉంటాయి కదా, దాన్ని కూడా బాగా తగ్గిస్తుంది అనమాట వేపాకు. అవేమీ లేకపోయినా కానీ వేసుకుంటే ఎలాంటి సమస్య రాకుండా కూడా ఉంటుంది. అందుకని నేను వేపాకు తీసుకున్నాను, ఒక గుప్పిడు తీసుకొని అది కూడా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చూపించేది మందారాకు. మందారాకు మన హెయిర్కి చాలా చాలా మంచిది. అది నేను చెప్పేది కాదండి. కుంకుడుకాయలు కానీ షాంపూ కానీ ఏది వాడకుండానే పాత రోజుల్లో మందార ఆకు వాడి తలకి చేసేసేవారు స్నానం. అంత పవర్ ఉంది ఓన్లీ మందార ఆకులకే. అంత నో అంటే నొరగ రావడం కాదు, దాంట్లో జిగురుతనం ఉందన్నమాట. అందుకని అది. ఇప్పుడు ఆ మందార ఆకులు అలాగే వేపాకు రెండు కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇది కరివేపాకు. కరివేపాకు నేను ఇప్పుడు కరివేపాకు హెల్త్కి చాలా చాలా మంచిదండి. కరివేపాకు కారపొడి కానీ, కరివేపాకు ఏదో ఒక రూపంలో ఇదివరకు తినేవాళ్ళం కాదు, కానీ ఇప్పుడు కరివేపాకు తింటున్నాం. ఎందుకంటే డాక్టర్స్ దగ్గర నుంచి మామూలు అందరికీ కూడా తెలిసిపోయింది కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. డాక్టర్స్ ఎక్కువగా చెప్తున్నారు కరివేపాకు కూడా తినండి, హెయిర్కి చాలా మంచిది అని చెప్పి. అందుకని కరివేపాకు తినడమే కాదు, ఇప్పుడు తలకు కూడా ఇది అప్లై చేసుకోవాలి కాబట్టి కరివేపాకు వేశాను.
మంచిదని చెప్పి. ఇప్పుడు తమలపాకు, తమలపాకు హెయిర్కి చాలామంది కూడా అసలు తెలీదు, తమలపాకు హెయిర్కి వాడితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందని, జుట్టు పెరుగుతుందని తెలియక దాన్ని పక్కన పెట్టేసుకుంటున్నారు. కానీ నేను రెండు తమలపాకులు తీసుకొని అది కూడా కడిగి, అన్నీ నేను ఆకులన్నీ కూడా కడిగాను, ఎందుకంటే హెయిర్కి సంబంధించింది కాబట్టి కడిగాను. కడిగి ఇప్పుడు తమలపాకులు కూడా రెండు కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో మెంతులు నానబెట్టుకున్నాం కదా రాత్రి, ఆ బియ్యం ఈ రెండు కూడా ఆ నీళ్ళతో సహా ఆ మిక్సీ జార్లోనే వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకొని తీసుకొని రండి. తర్వాత రెండు కప్పుల వరకు అందులో నీళ్ళు పోసుకోండి. మనకు కొద్దిగా పలసగా కావాలి, ఇది మనం ప్యాక్ లాగా పెట్టుకోం కదా, అందుకని చెప్పి పలసగా కావాలి. అందుకని రెండు కప్పుల వరకు నీళ్ళు పోసుకొని ఇది బాగా మనం వడపోసుకోవాలి. అంటే ఎలాంటి చిన్న చిన్న మెంతులు పిండి ఉండదు చూసారా, బియ్యం కానీ మెంతు కానీ ఆకుకూర ఆకులు వేసాం కదా అవి కానీ ఏది లేకుండా ఉండాలి అంటే శుభ్రంగా వడపోసేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదన్నమాట. అంటే ఈ కొంతమంది ఏంటంటే బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత చిరాకు పడిపోతూ ఉంటారు. చేసేంతవరకు బాగానే చేస్తామండి, కానీ స్నానం దగ్గరికి వెళ్ళేసరికి తలకి అనేసరికి ఇదంతా వేసి పెట్టాలా, అబ్బా ఇదంతా ఎవరు చేస్తారా అని మనకి అదొక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది, అలసిపోతాం అనమాట. అలా కాకుండా ఇలా చేశారనుకోండి, మీరు బాత్రూంలోకి వెళ్ళినా మీకు చెత్త రాదు కాబట్టి షాంపూ మీరు ఎలా చేసుకుంటారు ఆ విధంగానే మీకు అనిపిస్తుంది అనమాట. అంటే మీకు ఎలాంటి ఫీలింగ్ ఉండదు, పర్లేదు చేసేసుకోవచ్చు అని. అది కాకుండా మీ హెయిర్కి సంబంధించే కాబట్టి ఒక నైంటీ పర్సెంట్ అయినా ఇంట్రెస్ట్ చూపించండి, టెన్ పర్సెంట్ పక్కన పెట్టి హెయిర్కి సంబంధించి కదా. అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇప్పుడు ఇవి మన చిన్నప్పటి నుంచి వాడుతున్నవే, ఇవి ఇందులో నేను వేసినవి పాతవే కొత్తవేం కాదు, అంతే కదండి. కాదే వాడే పద్ధతి ఉంటుంది కదా, అది ఒక్కటే అంతే. ఇలాగ నేను వడపోసుకున్నాను. మళ్ళీ కొంచెం నీళ్ళు కూడా వేసుకొని, ఇంకా ఉంది కదా మందార ఆకు ఉండేసరికి కొంచెం నురగలాగా వచ్చింది కదా, అది కూడా తీసుకొని మొత్తం వేసుకున్నాను గిన్నెలో. ఇప్పుడు ఇందులో అలోవెరా జెల్ వేసుకోండి. అలోవెరా జెల్ నా దగ్గర చెట్టు లేదు, అందుకని నేను మామూలుగా బయట దొరికింది లిక్విడ్ వేసుకున్నాను. చెట్టు ఉంటే కనుక అలోవెరా జెల్ చెట్టుదే వేయండి, ఇంకా బాగుంటుంది మీకు రిజల్ట్ అన్నది. మీ జుట్టుకి పోషకాలన్నీ అందాలి అంటే ఇది ఒక్కటే సరైన పద్ధతి అండి. చాలా చాలా మంచిదనమాట. ఇది మీరు తయారు చేసుకొని వాడడం వల్ల ఎలా వాడాలో నేను చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు తయారైపోయింది. నేను ఒక గంట వరకు దీన్ని పక్కన పెట్టేశాను. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గంట వరకు పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో మీరు మీకు నచ్చిన షాంపూ వేసుకోండి. ఏ షాంపూ మీరు వేసుకుంటారో ఆ షాంపూ ఇందులోనే ఈ ప్యాక్లోనే వేసేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. నేను ఇప్పుడు షాంపూ వేసాను, నేను ఏ షాంపూ వాడుతున్నానో అది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కలిపేశాను. కలిపిన తర్వాత ఇలా ఉందన్నమాట. అంటే ఒక గంట తర్వాత షాంపూ వేశాను. వేసి కలిపిన తర్వాత ఇప్పుడు తలకు చేస్తున్నాను. ఆయిల్ ఆయిల్ పెట్టిన హెయిరే, ఆయిల్ పెట్టిన హెయిర్కే నేను రాస్తున్నాను. ముందు ఇది అలా తల వాళ్ళ తల మొత్తానికి అంటే విధంగా మీరు గ గరిటెతోనో లేదా చేత్తోనో దేంతో సహాయంతో వేసేసేయండి. మొత్తం తల మొత్తం కూడా వేసిన తర్వాత మెల్లగా మర్దన చేస్తున్నట్టుగా తల మొత్తం కూడా రుద్దండి.
అప్పటికే వాళ్ళకి ఉన్న అంటే తలలో ఆల్రెడీ ఏమైనా చిన్న చిన్న దురద ఉన్నా అది కూడా వాళ్ళకి పోయినట్టుగా అనిపించడం, చుండ్రు పోయిద్ది. అలాగే జుట్టు ఆయిల్ మొత్తం తీసేస్తుంది అనమాట. అంటే మనం షాంపూ చేస్తే ఎంతో కొంత ఆయిల్ ఉండిపోద్దండి తలకి. ఇలాంటిది వేసామనుకోండి ఆయిల్ ఉండదు, పూర్తిగా ఆయిల్ ప్రతి వెంట్రుక నుండి ఆయిల్ బయటకు తీసుకొని వస్తుంది. అంటే నీట్గా క్లీన్గా కడుగుద్ది అనమాట మన తలని ప్రతి వెంట్రుకతో సహా. అలాగే తెల్ల జుట్టు పూర్తిగా కంట్రోల్లో చేస్తుంది, రానివ్వకుండా. వస్తే వాడండి ఇది, చాలా వరకు మీకు తెల్ల వెంట్రుకలు రావడం ఆగిపోతాయి. అంటే వచ్చినంత వరకు ఉంటాయి, ఇంకా మిగిలినవి రావన్నమాట. అలాగే హెల్త్కి చాలా చాలా మంచిదండి ఇది. మీరు తప్పకుండా వాడండి. ఎప్పుడు తలకు చేసినా ఇలానే చేయండి, తయారు చేసుకొని. ఎప్పుడు తలకు చేసినా మీ ఇష్టం, వారానికి ఒకసారి చేస్తారా, వారానికి రెండుసార్లు చేస్తారా తలకి అన్నది మీ ఇష్టం. ఎప్పుడు తలకు చేసినా ఇదే విధంగా వాడండి. వాడిన తర్వాత మీరు రిజల్ట్ చెప్దురు కానీ అందరికీ కూడా అంత మంచిగా ఉంటుంది. హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది. కంట్రోల్ అవ్వడమే కాకుండా జుట్టు పెరగడం చూస్తారు, జుట్టు నల్లగా ఉంటుంది, అలాగే లాంగ్ ఒత్తుగా కూడా ఉంటుంది. మీరు చూడండి, నేను అన్నాను కాదు, ఇప్పుడు పిల్లలు కట్ చేసేసుకుంటున్నారు కదా, అందుకని ఈ పాప కూడా కట్ చేసేసుకుంటుంది. కానీ కట్ చేయకుండా ఉంటే మీ జుట్టు మీరే చూసుకుంటారు. కానీ ఇదే ఇలా షాంపూ పెట్టి తలస్నానం చేసిన తర్వాత మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే నురగ కూడా వచ్చేస్తుందండి, మీకు ఇబ్బంది ఏం లేదు. షాంపూ చేసుకున్న తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారో అలానే ఫీల్ అవుతారు, కష్టపడ అవసరం లేదండి. వెంటనే నురగ వచ్చేస్తుంది, ఎందుకంటే ఇందులో అన్నీ మంచివే వేసాం కదా, అవన్నీ చుండ్రు కానీ మొత్తం నూనె కానీ మొత్తం తీసుకొని వస్తాయి. షాంపూ చేసుకున్నట్టుగానే మీకు ఉంటుంది, కానీ ఇబ్బంది ఏమీ ఉండదు. అందుకని మీరు టెన్షన్ పడద్దు. ఎప్పుడు తలస్నానం చేసినా ఇదే విధంగా చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. మామూలు ప్లెయిన్ వాటర్, మరీ వేడి నీళ్ళు పోసుకోకుండా గోరువెచ్చని నీళ్ళు లాంటివి పోసుకొని తల ఆరిన తర్వాత మాత్రమే తల తుడుచుకోండి. ముందు తల దువ్వద్దు, తల ఆరిన తర్వాతే దువ్వండి.